కృత్తికా నక్షత్రం వచ్చే రోజుని ఆడి కృత్తిక అంటారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచి అయిన తరువాత చలిమిడి చేసి ఆవునేతితో 3 ఒత్తుల దీపం శివ కుటుంబం అంటే శివుడు, పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం ముందుగాని, శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటం ముందుగాని వెలిగించాలి. ఈ ఆషాఢ కృత్తిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా విశేషం. కావిడి ఉత్సవాలతో తమిళనాడులోని పళనిలో, తిరుత్తణిలో భక్తులు పోటెత్తిపోతారు. మురుగనకు హరోహర, వేలునకు హరోహర అంటూ భజనలతో, ఆటపాటలతో ఎంతో వైభవంగా ఈ కావిడి ఉత్సవాలు ఈ ఆషాఢమాసంలో జరుపుకుంటూ ఉంటారు. కావిడి ఎత్తుతాము అని ఏదైనా మొక్కు ఉన్న వారికి తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. మొక్కు ఉంటేనే కాదు.